ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయివ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రస్తుత మాసం శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయో ఒకసారి మనం చూస్తే, ప్రధానంగా ఆగస్ట్ ఐదో తారీఖు నుంచి సెప్టెంబర్ మూడో తారీఖు వరకు కూడా శ్రావణ మాసం అనేది ఉంటుంది. మనకి చాంద్రమానాన్ని అనుసరించి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజుంటే అది శ్రావణ మాసం అని ప్రతి మాసాన్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజు ఉంటే జ్యేష్ఠ మాసం అని, విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే అది వైశాఖ మాసం అని మనకి చాంద్రమాన అనుసరించ చాంద్రమానాన్ని అనుసరించి చెప్పబడింది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితం అనేది ఉండబోతుంటుంది కదా. మరి ఈ శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? వృషభ రాశిలో గురుకుజుల యొక్క సంచారం, కర్కాటక సింహరాశుల్లో రవి యొక్క సంచారం, తదుపరి బుధుడు సింహరాశిలోను కర్కాటక రాశిలోను సంచారం, బుధుడు వక్రస్థితిలోకి వెళ్ళటం, శుక్రుడు బుధుడు కూడా సింహరాశిలో సంచారం చేయటం, అలానే ఇరవై ఐదవ తారీఖు తర్వాత శుక్రుడు కన్యారాశిలో కేతువుతోటి సంచారం చేయటం, శని కుంభరాశిలో వక్రస్థితిలో ఉండటం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. ఈ సంచారంలో ఈ గ్రహస్థితిని మనం ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రమే ఇవి, జన్మజాతకాలు ఎప్పుడు కూడా కాదు, అది గమనించాలి ప్రజలందరూ కూడా. ఈ గోచారరీత్యా ఈ శ్రావణ మాసంలో మరి ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకునేటట్టయితే కొంతమందికి విభిన్నమైన ఫలితాలు ఉంటాయి, మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, కొంతమందికి మంచి ఫలితాలు ఉంటాయి, చెడు మిశ్రమైన ఫలితాలు, రకరకాల ఫలితాలు ఉంటాయి. మనం చెడు ఫలితం రాగానే ఎంబటే నెగిటివ్ ఎప్పుడు ఆలోచన చేయొద్దండి. ఆ చెడు ఫలితాన్ని మనం ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ని మనం మార్చుకునే స్థితి అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో.
ఆ నెగిటివ్ని ఎప్పుడు కదా మార్చుకొని మనం పాజిటివ్గా వెళ్ళటం అనేది ఇందులో ప్రధానంగా ఉండే అంశం. గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఆ గ్రహస్థితిలో కూడా మనం ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలనేది మనం కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఈ విషయాలన్నీ కూడా మనం శ్రావణ మాసంలో గ్రహ సంచార వీక్షణం ఏ విధంగా ఉందో చూసుకుని దాని యొక్క పరిహారాలు చేసుకుంటే చక్కని ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వృషభ రాశి వాళ్ళకి శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ముందుగా తెలుసుకుందాం. జన్మంలో జన్మ రాశిలో గురువు కుజుడి యొక్క సంచారం, తృతీయ చతుర్థాల్లో రవి యొక్క సంచారం, పంచమ స్థానంలో శుక్రుడు బుధుడి యొక్క సంచారం, అలానే ఈ శ్రావణ మాసంలో చివర్లో బుధుడు కర్కాటక రాశిలోకి వక్రస్థితిలోకి వెళ్ళటం, తదుపరి ఈ శుక్రగ్రహం కూడా పంచమ స్థానంలోకి ఈ శ్రావణ మాసంలోకి కేతువుతోటి కంజంక్షన్ కావటం, ముఖ్యంగా కుంభరాశిలో శని వక్రస్థితిలో ఉండటం, దశమ స్థానంలో లాభస్థానంలో రాహు యొక్క సంచారం. ఇది శ్రావణ మాసంలో ఈ వృషభ రాశి వాళ్ళ యొక్క గ్రహస్థితి. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ వృషభ రాశి వాళ్ళకి? లాభంలో రాహు వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు, విదేశీయ యొక్క ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళకి సఫలీకృతం కావటం, విదేశాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఉద్యోగం లేని వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావటం, ఆ దేశం యొక్క పౌరసత్వము, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఉద్యోగ భద్రత బాగా ఎక్కువగా ఉండటం, నిరుద్యోగులకు ఆశించినంత ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రాహు వల్ల నిజంగా వీళ్ళకి చాలా మంచి ఫలితం వస్తుంది, అంటే లాభంలో ఉన్నాడు కాబట్టి ఇది గమనించాలి అందరు కూడా. దాని తర్వాత ఏ ఏ గ్రహాలు బాగున్నాయి అంటే శుక్రగ్రహం. శుక్రగ్రహం చతుర్థ పంచమాల్లో రెండిట్లో కూడా మంచివాడే. అంటే రాస్యాధిపతి ఎప్పుడైతే వాళ్ళకి సింహరాశిలో సంచారం చేయటం వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి ఈ శ్రావణ మాసంలో. అలానే సుఖము, భోగము, ధనము, తీర్థయాత్రలు, ప్రయాణాలు చేయటం, విందులు, వినోదాలు, నిశ్చితార్థాలు, వివాహాలు ఇలాంటి వాటిల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రగ్రహం అనేది బలం అనేది చాలా బాగున్నాయి వృషభ రాశి వాళ్ళకి. అలానే రాహు బలం కూడా బాగుంది. దాంతోపాటు ఇక రవి యొక్క బలం వల్ల కూడా ఉద్యోగ భద్రత ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగపరంగా నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగాలు రావటం, ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశం ఉంటుంది. గతం కంటే కూడా కొద్దిగా కాపాడుకోవాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. కానీ ఆరోగ్యం అనేది గతం కంటే కూడా కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఉద్యోగపరంగా కూడా ప్రమోషన్లు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి జన్మంలో కుజుడున్నాడు, తర్వాత మళ్ళీ ఈ శ్రావణ మాసం చివరిలో కూడా ద్వితీయ స్థానంలోకి వెళ్తాడు. కుజుడు పెద్దగా అనుకూలంగా ఉండదు. అంటే కోర్టు సమస్యలు పెండింగ్ ఉండటం, భూ సంబంధమైన వ్యవహారాలు ఎవరైతే చేస్తున్నారో అంటే గృహ నిర్మాణం చేపట్టలేకపోవటం, గృహాలు కొనుగోలు చేయలేకపోవటం, అలానే వ్యవసాయం చేసే రైతులకు కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉండటం, దానితో పాటు అన్నదమ్ముల మధ్యలో సఖ్యత లేకపోవటం, అలానే కెమికల్ కంపెనీలు కానీ మెడికల్ సంబంధించిన వ్యక్తులందరికీ కూడా కొద్దిగా ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే ద్వితీయంలో కుజుడు వస్తాడు శ్రావణ మాసంలో. వచ్చిన తర్వాత చివర్లో కూడా వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబ పరంగా ఇబ్బందులు, కొంత భార్యాభర్తల మధ్యలో చికాకులు లేకుండా కొంత కాపాడుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ప్రతిదాన్ని కూడా మనం ఆలోచన చేయకూడదు భూతద్దం పెట్టినట్టు. ఏదో భర్త అన్నాడు, భార్య అని అంటుంది, ఏదో చిన్న చిన్న విషయాలకు మనం పొరపాటు పడకుండా ఉండి ముందుకెళ్తే చాలా మంచి పనులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు బుధుడి యొక్క స్థితిని మనం గమనిస్తే బుధుడు ఈ శ్రావణ మాసం చివరి వరకు కూడా వక్రస్థితిలో రాకముందు వరకు కూడా బుధుడి యొక్క ఫలితం వల్ల మంచి వ్యాపారాలు, వ్యాపార పరంగా లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే సంతానపరంగా కొన్ని సమస్యలు వస్తుంటాయి వీడికి. సంతాన సమస్యలు అంటే సంతానం ఇంకా వృద్ధి చెందలేదని కొంత ఆలోచనలు చేస్తూ ఉంటారు. సంతానం గురించి ఏం భయపడాల్సిన పని లేదు, కొంత అనుకూలంగా ప్రయత్నాలు చేస్తే సంతానం కలగత్తుంది, సంతానం కూడా వృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ దశమ స్థానంలో ఎప్పుడైతే శని వక్రస్థితిలో ఉన్నాడో కొద్దిగా వృత్తిపరంగా భద్రత ఉంటుంది. కానీ ఇవేదైతే వాళ్ళ దగ్గర ఉండే అధికారుల ద్వారా కొన్ని రహస్యాలన్నీ కూడా ప్రతి వాళ్ళకు కూడా మనం ఉంచకూడదు. అంటే రహస్యాలన్నీ కూడా మనం ఇవ్వటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు ఎక్కువ వస్తాయి. అందువల్ల అన్ని రహస్యాలు చెప్పకపోవటం అనేది చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తగా తీసుకోలేదనుకోండి కొన్ని మన ప్రయత్నాలంతా కూడా కొద్దిగా విఫలమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. కొన్ని చేదనుభవాలు అంటే ఎవరితో మాట్లాడాలి అనే విషయంలో కొంత శ్రద్ధ పెట్టుకోవాలి. స్త్రీలకు కొంత వెసులుబాటు, ఆత్మవిశ్వాసం బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాగ్దానాలు నెరవేరే అవకాశాలు ఉంటాయి. ఊహించని విజయాలు వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉండటం, నిరుద్యోగులకు కొన్ని తీపి కబుర్లు అంటే నిరుద్యోగులు ఉద్యోగం రావటం, వాళ్ళకి మంచి మంచి వార్తలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే మేనత్త బాబాయితో కొంత వైరము, నూతన వాహనాలు కొనుగోలు చేసే మార్గం ఏర్పడే అవకాశాలు, అలానే పండగ వాతావరణంలో కొంత అపశృతులు జరిగే అవకాశాలు, అంటే ఆర్థిక పరంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నష్టపోకుండా ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టుకోకుండా ఉండటం చాలా మంచిది. దాంతోపాటు ఈ మాసంలో కొంత మనసుకు ఒత్తిడి కలగకుండా చూసుకోండి.
ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. ప్రయాణాల్లో కూడా అనుకూలత జరిగే అవకాశాలు ఒకటి ఉంటుంది. అయితే శ్రావణ మాసంలో మొదటి వారంలో ఏం జరగబోతుంది? బంధువులతోటి విరోధం జరగకుండా చూసుకోవాలి. బంధువులతో ఎవరితో అయినా సరే మితభాషగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడకూడదు. దాంతోపాటు నీచుల్ని వల్ల కొన్ని బాధలు కలుగుతాయి కాబట్టి నీచులందరినీ కూడా శత్రువుల్ని కొంత దూరం పెట్టడం అనేది చాలా మంచిది. అలానే వీళ్ళకి ఒకటో వారంలో ఇలా జరుగుతుంటే రెండో వారంలో గౌరవ మర్యాదలకు చిన్న చిన్న లోట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. వృత్తిలో చిక్కు చిక్కులు లేకుండా ప్రతి వాడిని కూడా నేను ఇందాక చెప్పినట్టుగా అన్ని రహస్యాలు అందరికీ చెప్పొద్దండి. చెప్పటం వల్ల మనం పలచనయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఎంతవరకు ఉండాలో ఎంతవరకు మంచివాళ్ళు అలాంటి వాళ్ళకు మాత్రమే చెప్పండి. ఆపదలు సంభవించకుండా కొంత జాగ్రత్త పడండి. అలానే మూడో వారంలో వచ్చేటప్పటికల్లా పాప కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి పాప కార్యక్రమం చేయొద్దండి. ఎదుటివాడు పాప కార్యక్రమం చేసినా కూడా మీరు వాటిని ప్రోత్సహించద్దండి. ఎందుకంటే మీకు పేరు ప్రతిష్టలు దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు నాలుగో వారంలో కొంచెం పశులాభం, భోజన సౌఖ్యం, అలా నూతన వస్తువు ప్రాప్తి, వస్తు వాహనాలు కొనుగోలు చేయటం, అలానే బంగారు ఆభరణాలు కూడా బాగా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే వీళ్ళందరికీ కూడా కొన్ని ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో వృషభ రాశి వాళ్ళకి రాహు యొక్క బలం, శుక్రుడి యొక్క బలం, రవి యొక్క బలం, అంటే ఈ మూడు గ్రహాల యొక్క బలం అనేది చాలా మెండుగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని పరిహారాలు చేసుకోవాలి. మరి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అని అంటే ముఖ్యంగా సోమవారం రోజున చంద్రహోరలో కానీ సాయంత్రం పూట ప్రదోషకాల సమయంలో ఓం నమః శివాయ పంచాక్షరి చేయండి. ఎన్నిసార్లు చేయాలి? ఇరవై ఏడు సార్లు కానీ, దాంతోపాటు యాభై నాలుగు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ ఓం నమః శివాయ పంచాక్షరి చేయండి. దానితో పాటు ఇంకొక వారంలో ఇంకొకటి చేయాలి. గురువారం రోజున వాళ్ళు దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం కానీ, దత్త కవచం కానీ, గురుచరిత్ర పారాయణం చేయాలి. ఈ గురుచరిత్ర పారాయణం వచ్చేటప్పటికల్లా ప్రదోష కాలంలో అంటే సాయంకాలం వేళలో చుక్కలు వచ్చే సమయానికి సూర్యాస్తమయం కంటే కూడా వెనకటి కాలం అంటే నలభై ఎనిమిది నిమిషాల కాలంలో వీళ్ళు గురుచరిత్ర పారాయణం చేయాలి. వీలైతే శనగలు దానం చేయండి. శనగలు బెల్లము ఏదన్నా సరే దాంతోపాటు కలిపిన పదార్థాన్ని, లేకపోతే శనగలతో గుగ్గిళ్ళు చేసి ఆ గురువారం రోజున ప్రాతకాలంలో ఒక దేవాలయంలో ఇవ్వండి. ప్రధాన అర్చకులకు ఇస్తే ఆ దేవాలయంలో ఆ శనగలు పంచే అవకాశం ఉంటుంది. దానివల్ల గురువు యొక్క దోషం అనేది తప్పకుండా పోతుంది. వీలైతే ఇంకొక మంచి పని కూడా చేయండి. ఏదైనా సరే దత్తాత్రేయ స్వామి గుడి దగ్గర కానీ, రాఘవేంద్ర స్వామి దగ్గర గుడి దగ్గర కానీ, శ్రీ సాయినాథుడి యొక్క గుడి దగ్గర కానీ బయట బిచ్చగాళ్ళు అడుక్కునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఆహారం అనేది ఇవ్వండి. ఇవ్వటంలో కూడా మనకు మంచి జరిగే అవకాశం ఉంది. ఇంకా గురువారం రోజున దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటూ వృషభ రాశి వాళ్ళందరూ కూడా శ్రావణ మాసంలో మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.